ఈ ఒక్క సంవత్సరం పరిపాలన గత 5 ఏళ్ల పరిపాలనతో పోలిస్తే అసలు ఎట్లా ఉందంటారు పెద్దవారిగా మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడే బాగున్నది.
ఎందుకు బాగుంది?
అన్ని రకాలుగా బాగానే ఉన్నది.
శుభ్రంగానే చూస్తున్నారు. ఎదవరకు అంత ఇదేం కాదు. ఏదొచ్చినా ఎవరన్నా వెళ్ళినా ఏదైనా ఇప్పుడు శుభ్రంగానే సమాధానం చెప్తాం. కానీ ఏదన్నా కానీ ఈ రోడ్లు బాగా. ఇప్పుడు ఆయన గారు ఉన్నప్పుడు రోడ్ల మీద ఒక చారిటి మట్టి వేసేవాడు ఎవడు ఉండేవాడు కాదు. ఇప్పుడు ఆ రోడ్లు కాబట్టి అవన్నీ చూస్తున్నారు.
సో ఈ పెన్షన్లని కానీ, పెద్దవాళ్ళ పెన్షన్లు కానీ, లేకపోతే
అవన్నీ శుభ్రంగానే వస్తున్నాయి.
స్కూల్ పిల్లలకి తల్లికి వందన డబ్బులు కానీ
అందరికీ పడ్డాయి. మొన్న తల్లికి వందనం కూడా చాలా మందికి పడ్డాయి.
చేస్తున్నా అసలు ఏమీ చేయట్లేదు. మళ్ళీ 3 ఏళ్ళు ఆగండి, మళ్ళీ నేను వస్తాను.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత పరిపాలన చాలా బాగుందండి. రైతుకు మటుకు బ్రహ్మాండంగా ఉందండి. పత్తి 7,200 మేము సీసీ మార్కెట్లో అమ్ముకున్నాం. వడ్లు కూడా 2300 కింట అమ్ముకుని 45 గంటల్లో డబ్బులు పడిపోయినాయి. పంట కాలువలు కూడా ఈ సంవత్సరం ఉపాధి హామీ కింద పనులు మొత్తం బాగా బాబు గారు బాగా చేయించారు. కాలువలు కూడా మొత్తం బాగు చేయించారు ఉపాధి హామీ పనుల కింద. రైతుకి కొంత పెట్టుబడి కూడా తగ్గిపోయిందండి. కాలువలు బాగు చేయించడం వల్ల రైతుకి కొంత భారం తగ్గింది. కాలువలు కూడా వస్తున్నాయి బాగా ప్రాజెక్టులు నిండిగా.
అంటే ధాన్యం సరిగ్గా కొనుగోలు కానీ సరిగ్గా డబ్బులు పడట్లేదు, అది ఇది అని మాట్లాడుతున్నారు.
లేదండి, మాకు 45 గంటల్లో.